Hi hello welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి మామూలుగా లేదు. పొత్తుల వ్యవహారం కొనసాగుతూనే ఉంది ఇంకా. మరి మొన్నటి వరకు కామ్గా ఉండి సడన్గా bjp వాళ్ళు చంద్రబాబును పిలవడానికి కారణం ఏంటి? ప్రతి ఒక్కరి మనసులో ఇదే చర్చ. సింపుల్గా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు YCP కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి.
టీడీపీ.
జనసేన పొత్తు పాజిటివ్గా కనిపిస్తుంది, తప్పకుండా విజయ అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది గమనించిన మోడీ ఎన్నో చర్చల అనంతరం అంతర్గతంగా ఎన్నో క్యాలిక్యులేషన్లు వేసుకున్న తర్వాతనే చంద్రబాబు పిలుపు వచ్చింది. కలవాలనుకున్నారు, కలిశారు. సింపుల్ అది మనకు కనిపిస్తుంది కదా. ఎందుకంటే ఎన్నో సర్వేలు చెప్తున్నాయి. ఇప్పటివరకు చెప్పిన సర్వేలు చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన గెలవనున్నాయి అని ప్రతి సర్వే కూడా చెప్తుంది. రీసెంట్గా ఇండియా టుడే సర్వే తెలుసు మనకు, మూడ్ ఆఫ్ the nation అనుకుంటూ బాంబు పేల్చింది. ఇటు లోక్సభ, అసెంబ్లీ రెండు ఎన్నికల్లో కూడా టీడీపీ విజయదుందుభి మోగిస్తుందని చెప్పింది. ఇలా చూసుకున్నా లేదా ఏ రకంగా చూసుకున్నా ఒకప్పుడు ఘోరంగా bjp tdpని చూసింది. అలాంటి సమయం చంద్రబాబు ఎదుర్కొన్నాడు. మరి అదే bjp ఇప్పుడు చంద్రబాబును పిలవడంలో ఆంతర్యం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి, గెలిచే సూచనలు ఉన్నాయి, అధికారం చేజిక్కించుకునే అవకాశం ఉంది అని గుర్తించింది కాబట్టే bjp పిలిచింది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.